ఐలూరు గ్రామానికి సంబంధించి అల్లాడి వీరప్రసాద్ అలియాస్ భద్ర అనే పేరుతో బీజేపీ అభిమానిగా ఉండి కొన్ని రోజులు తర్వాత కాలానికి ప్రముఖులు అయినటువంటి నంద్యాల పట్టణంలో కొందరిని అనవసరంగా దుర్భాషలాడుతూ వారిపైన నిందలు వేస్తూ మాట్లాడడం వల్ల కొంత మాకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విషయంగా మేము ఇక్కడ ఎస్పీ గారికి అతని పైన కంప్లైంట్ ఇవ్వడము జరిగింది. బీజేపీ పార్టీకి అతనికి ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగా మేము ఇవ్వడము ఒక వ్రాతపూర్వకంగా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి అతని పైన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అదేవిధంగా లీగల్గా వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలకు బీజేపీ పార్టీ ఎలాంటి బాధ్యత వహించదని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాము.